Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు కనుక నా వీడియోస్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఈ వీడియోకి కనీసం ఒక యాభై మంది సబ్స్క్రైబర్స్ అయినా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో చూస్తాను, ప్లీజ్. ఇంకా ఎవరైనా సరే ఆ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక చిన్న విషయం ఏంటంటే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కొంచెం జాగ్రత్త, ఎందుకంటే మీరు నా మీద ప్రేమతో ఒకసారి సబ్స్క్రైబ్ చేసినా చూసుకోకుండా మళ్ళీ కనుక అది నొక్కారంటే అది అన్సబ్స్క్రైబ్ అయిపోద్ది. సో అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి ప్లీజ్. ఆ తర్వాత ఇంక ఇవాళ వ్లాగ్లోకి వెళ్ళిపోతే నా మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ అయితే ఇంకా స్టవ్ మీద రైస్ అవన్నీ పెట్టేసా. ఇంక ఇక్కడేమో గుమ్మం తుడిచేసి ముగ్గేస్తున్నాను. ఫస్ట్ అయితే మాత్రం ఒక ఎప్పుడు మెలికలు ముగ్గేస్తాను కదా, సరేలే ఇవాళ ఏదైనా కొంచెం డిజైన్ ముగ్గేద్దాం అని చెప్పేసి ఇలా వేస్తున్నాను. తీరా ముగ్గు వేసేసిన తర్వాత మధ్యలో చుక్కలు మర్చిపోయాను అనమాట, ఏమి వేయాలో మర్చిపోయాను. ఇక్కడ వరకు గుర్తుందండి, ఇక్కడ నుంచి మధ్యలో ఆ డాట్స్ వస్తాయి కదా, సో అవన్నీ మర్చిపోయాను అనమాట. ఆ తర్వాత ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ నాకు వచ్చిందే ఏదో ఇంకా అలా వేసేసి నాలుగు పక్కల నాలుగు గీతలు అయితే గీసేసాను అనమాట. అంటే ముగ్గులకి అంటే ముగ్గులే కాదులేండి, ఏదైనా సరే మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటేనే వస్తుంది, ఒకసారి చూస్తే ఏది రాదు. సో ఇది నాకు ఎగ్జాంపుల్ అనమాట. ఇదేంటంటే ఒకసారి ఎప్పుడో చూసా, అది అలా గుర్తుంది కానీ అవి గుర్తున్నాయి, మధ్యలో ఏం వేయాలో మర్చిపోయాను. అందుకే మధ్యలో నా సొంత క్రియేటివిటీ ఏదో వేసేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా ముగ్గేసేసి స్టవ్ మీద ఏమో ముందుగానే రైస్ పెట్టేశాను, టీ పెట్టేశాను. టీ మరిగిపోతే మా వారికి ఇచ్చేసాను. అలాగే ఇంకా నీళ్ళు పెట్టేశాను. ఆ తర్వాత ఇంక ఇవాళ కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. ముందు రోజు పప్పుచారు ఉంది, సో పప్పుచారుతోటి చిక్కుడుకాయ ఫ్రై బాగుంటుంది కదా అని చెప్పేసి, ఇప్పుడు బాగా సీజన్ కదా మనకి, పెద్ద చిక్కుళ్ళు వస్తాయి, గింజలు ఎక్కువ ఉంటాయి కదా, సో అవి ఆ చిక్కుడుకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. అలాగే ఇన్స్టెంట్ దోశ అయితే చూపిస్తాను. దాంతోపాటు ఇవాళ నేను ఇంట్లో ఈవినింగ్ స్నాక్ లాగా buns చేశానండి, homemade buns. చాలా బాగా వచ్చాయి. ఒక చిన్న టెక్నిక్ యూస్ చేసి చేశాను అనమాట, బాగా వచ్చాయి. మీకు కూడా యూజ్ అవుతుంది. వీడియో అయితే చివరి వరకు చూస్తూ ఉండండి. సో ఇంకా చిక్కుడుకాయ ఫ్రైకి ఫస్ట్ అయితే పోపు పెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి. పోపు అంతా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసి ఉల్లిపాయ ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, మీడియం సైజువి. సో ఉల్లిపాయలు కూడా వేగుతూ ఉంటాయి. ఇంక ఈ లోపల అయితే అన్నం ఉడికిపోయింది, ఇంకోవైపు ఆ నీళ్ళు కూడా మరిగిపోయాయి అనమాట.
సో ఇంకా అంటే ఏంటోనండి, ఈ నీళ్ళ దగ్గరికి వచ్చేసరికి మాత్రం నాకు మెయిన్ ఉదయం పెద్ద టైం వేస్ట్ ఏంటంటే ఇదే అనుకుంటాను. ఎప్పటికప్పుడు కనీసం ఇది ఉంది కదా ఎలక్ట్రిక్ స్టవ్, దాని మీద అయినా పెట్టుకుందామని చెప్పి. కాకపోతే అంత పెద్ద బాటము మనకి ఫ్లాట్గా ఉండాలి కదా, దాని మీద వేడి నీళ్ళు పెట్టాలంటే అది లేదనమాట. సో దానివల్ల ఏంటి అంటే ఇంక స్టవ్ మీద పెట్టాల్సి వస్తుంది. సో టైం ఇక్కడే అయిపోతుంది. ఏంటో ఏవేవో కొంటా ఉంటాం కానీ అవసరమైంది ఆ వాటర్ హీటర్ మాత్రం ఎందుకు కొనలేకపోతున్నామో అర్థం కావట్లేదు. సో ఇంకా అలా వాళ్ళకైతే నీళ్ళైతే తుడిపేశాను. ఇంకా రైస్ కూడా ఉడికిపోయింది. ఆ గంజి అయితే వాడ్చేసి ముందుగానే చిక్కుడుకాయలను అయితే ఉడికించి పెట్టేసుకున్నాను. ఉడకడం అంటే పెద్ద ఉడకడం అనేం కాదు, కొంచెం ఒక థర్టీ పర్సెంట్ అలా కుక్ చేసుకున్నాను, త్వరగా వేగిపోతాయి కదా అని చెప్పి. ఉప్పు ఒక్కటే వేసి ఉడికించేసుకున్నాను చిక్కుడుకాయలని. ఆ నీళ్ళన్నీ తీసేసి ఆ ఉల్లిపాయలు వేగిపోయాయి కదా అందులో అయితే వేసేసాను. అందులోనే కొంచెం ఉప్పు పసుపు, ఎందుకంటే నీళ్ళు వాడ్చేస్తాం కదా అందులో సాల్ట్ అంతా వెళ్ళిపోద్ది, అందుకే మళ్ళీ కొంచెం ఉప్పు పసుపు వేసాను అనమాట. సో అదైతే ఇంకా అలా మగ్గుతూ ఉంటుంది. ఇంక ఈ లోపల ఇన్స్టెంట్ దోశ అని చెప్పాను కదా. సో మామూలుగా రవ్వ దోశ వేసుకుంటాం కదా, బియ్యం పిండి రవ్వ మిక్స్ చేసి పెరుగు అవన్నీ వేస్తాము. సో ఇంక ఇక్కడైతే అవన్నీ ఏం అవసరం లేదు, ప్లెయిన్ బియ్యం పిండి అండి. ఉట్టి బియ్యం పిండిలో ఒక పచ్చిమిర్చి, మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, కొంచెం సాల్ట్, ఆ తర్వాత కొంచెం మిరియాల పొడి కూడా వేసుకున్నాను నేను. మిరియాల పొడిని కొంచెం కచ్చాపచ్చగా దంచుకొని మిరియాలు అవి అయితే వేసుకోండి. తినేటప్పుడు ఆ మిరియాలు పంటి కింద తగులుతూ ఉంటే బాగుంటుంది అనమాట. సో అదంతా వేసేసుకొని ఇదిగోండి ఇలా వాటర్ వేసుకొని ఇలా పల్చగా కలుపుకోవాలి. ఇంక ఇందులో రవ్వ, పెరుగు, మైదా పిండి ఏం అవసరం లేదు, ప్లెయిన్ బియ్యం పిండే ఇలా మంచిగా ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇది ఒక పావు కేజీ పిండి. ఒకవేళ మీ దగ్గర బియ్యం పిండి లేదనుకోండి, బియ్యం నైట్ నానబెట్టేసుకొని కూడా అప్పటికప్పటికే మనం మిక్సీలో రుబ్బుకొని కూడా చేసుకోవచ్చు అనమాట ఇలాగా. కాకపోతే ఇంకా నా దగ్గర దోశ పిండి, ఇడ్లీ పిండి ఏం లేదు, సో బియ్యం పిండి ఒకటే ఉందని ఇంకా అప్పటికప్పటికే ఇట్లా చేస్తూ ఉన్నాను అనమాట. దోశలు క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. అయితే ఏంటంటే పెనం మాత్రం బాగా వేడిగా ఉండాలండి ఈ దోశకి. పెనం ఏమాత్రం అంటే వేడిగా లేదు అనుకోండి, అప్పుడు ఏంటంటే దోశ రాదు మనకి, ఉప్మా దోశలాగా వస్తుంది అనమాట. సో అందుకని చెప్పి పెనం బాగా వేడిగా ఉండాలి. దోశ వేసిన వెంటనే అది పెనం కంటుకుపోవాలన్నమాట, ఎందుకంటే పలచగా కలుపుకున్నాం కదా. ఆ తర్వాత ఏంటి అంటే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. అయితే ఈ దోశ మనకి మామూలుగా మెత్తగా కావాలి అనుకుంటే హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, అదే కాల్చండి. లేదు క్రిస్పీగా రావాలి అంటే మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కనుక ఫ్రై చేస్తే కరకరలాడుతూ వస్తుంది అనమాట ఈ దోశ. మీ ఇష్టం, మీకు నచ్చినట్లు ఫ్రై చేసుకోండి. సో ఇంక ఇక్కడేమో చిక్కుడుకాయ ఫ్రై చిక్కుడుకాయలు అయితే వేగిపోయాయి. ఆ తర్వాత అందులో కొంచెము కారం వేసాను. కారం వేసి మంచిగా ఇట్లా మిక్స్ చేసేసిన తర్వాత నేను శనగపిండి వేస్తాను. సో శనగపిండి లేదు, అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇప్పుడు చట్నీ చేస్తున్నాను కదా, పల్లి పుట్నాల పప్పు, అంటే పల్లీలు పచ్చిమిర్చి ఫ్రై చేసుకొని పుట్నాల పప్పు వేసి మామూలుగా పల్లీ చట్నీ చేసుకుంటాం కదా, సో అదే అనమాట. ఆ పల్లీ చట్నీ చేసుకునేటప్పుడే కొంచెం పుట్నాల పప్పు ఎక్కువ వేసాను. ఎక్కువ వేసి పౌడర్ చేసేసాను. ఆ పౌడరే ఆ వేపుడులో కొంచెం వేసేసాను అనమాట. కమ్మగా ఉంటుంది అన్నంలో కలుపుకొని తినేటప్పుడు. చూడండి, మనం కందిపొడి పుట్నాల పొడి కలుపుకొని తింటాం కదా నెయ్యి వేసుకొని, సో అట్లా ఉంటుంది అనమాట ఈ శనగల పొడి, శనగల పొడి అంటాం కదా, సో అలా ఉంటుంది. సో అదైతే కొంచెం అందులో వేసేసి మిగతా దాంట్లో కొంచెం వాటర్ వేసేసి మిక్సీ చేసేసాను. చట్నీ చట్నీ అయిపోయింది. అలాగే వేపుడులోకి ఆ పొడి కూడా ఆ పొడి కూడా అయిపోయింది. మామూలుగా అయితే చేసి పెట్టుకుంటాము, కాకపోతే నేను ఈ మధ్యకాలంలో శనగపిండే వాడేస్తున్నాను. ఒక్కొక్కసారి ఏంటి అంటే ఇట్లా మనం ఈ శనగల పొడిలాగా చేసి పెట్టుకుంటే కూడా వేపుళ్ళు అంటే చిక్కుడుకాయ వేపుడు, బంగాళదుంప వేపుడు, క్యారెట్, క్యాప్సికమ్ వేపుడు ఇలాంటివి చేసినప్పుడు ఈ శనగల పొడి కూడా దాంట్లో ఒక టూ స్పూన్స్ కొబ్బరి పొడి, శనగల పొడి ఇట్లాంటివి చేసి పెట్టుకుంటే వేపుళ్ళకు బాగుంటుంది అన్నంతో తినేటప్పుడు. పప్పుచారు, మజ్జిగ పులుసు ఇలాంటి వాటితో ఇంకా బాగుంటుంది ఫ్రై అయితే. సో ఇంకా మిగతా దాంట్లో కొంచెం వాటర్ వేసి చట్నీ చేసేసాను కదా, సో ఇంకా దోశ అయితే అయిపోయింది. అల్లం పచ్చడి ఎలాగో ఉంది నా దగ్గర, సో అల్లం పచ్చడి కాంబినేషన్లో బాగుంటుంది అనమాట ఈ దోశ. అంటే అల్లం పచ్చడి కొంచెం తీయగా, పుల్లగా, కారంగా ఉంటుంది, ప్లస్ పల్లీ చట్నీ. కాకపోతే ఏమైందంటే మా వాళ్ళకి అదేంటోనండి పల్చగా తింటారు ఆ చట్నీని, ఇంత నీళ్ళు మరీ మా ఆయన అయితే పల్చగా ఉండాలి, నాకేమో గట్టిగా ఉండాలి. ఇవాళ ఏంటి అంటే దాంట్లో నుంచి కొంచెం పౌడర్ తీసి ఆ వేపుడులో వేసాను కదా, సో ఇంకా కొంచెమే ఉంది, అందుకే నేను పలచగానే చేసాను. మామూలుగా అయితే పలచగా చేయను, గట్టిగా చేసి కొంచెం సపరేట్ చేసి మళ్ళీ వాటర్ కలుపుతాను అనమాట. సో ఇవాళ కొంచెం వాటర్ వాటర్ వాటర్గానే చేశాను చట్నీ. ఇంక పోపు అయితే ఏం పెట్టలేదండి, ఇంకా అలాగే వేసి ఇచ్చేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా లంచ్ బాక్స్లో అయితే ప్యాక్ చేస్తూ ఉన్నా. పప్పుచారు ఉంది, సో పప్పుచారు కొంచెము, ఇంకా మా వారికి కొంచెం పప్పుచారు, పెరుగు కూడా ఉంది. సో పెరుగు ఇట్లా అలా ఈ పూటకు అలా కానిచ్చేసాను అనమాట. సో ఇప్పుడు బాగా చిక్కుడుకాయలు ఈ సీజన్ కదా మనకి, ఈ టైంలోనే బాగా వస్తాయి. మామూలుగా అయితే అవి కేజీ ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, వంద రూపాయలు కూడా అమ్ముతారు ఒక్కొక్కసారి. ఇప్పుడు ఏంటి అంటే కేజీ థర్టీ రూపీసే పెద్ద చిక్కుడుకాయలు. సో నాకు ఇదివరకు అస్సలు తినేదాన్ని కాదు, కానీ ఇప్పుడు తింటున్నాను, నాకు బాగా ఇష్టమైపోయినాయి ఆ చిక్కుడుకాయలు. సో అదంతా వాళ్ళకి బాక్సులు పెట్టేసి మిగతాది ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేశాను. ఇంకా దోశ కూడా మా వారికి అయితే ఇచ్చేసాను అనమాట. సో లంచ్ బాక్సులు కూడా రెడీ అయిపోతాయి, కానీ మా ఆయన మాత్రం రెడీ అవుతానే ఉంటాడనమాట. సో ఇంక వాళ్ళైతే వెళ్ళారండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో పని చేసుకొని నేనైతే కొంచెం పడుకున్నాను. అసలు మైండ్ ఏం బాగోట్లేదు, వీడియోస్ మీద కూడా అంత ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించి చేయలేకపోతున్నాను. ఎందుకు భారతి అంటే ఏం చెప్తామండి, ఏదో అనవసరమైన హెడేక్స్ బాగా ఎక్కువైపోతూ ఉన్నాయి, అవన్నీ ఆలోచించడంతో అయిపోతుంది. ఇంకా వీడియోస్ మీద కూడా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను.
కానీ ఏం చెప్ ఏం చేస్తాం, మన పని మనం ఆపకూడదు కదా ఎన్నున్నా కూడానా. సో ఇంకా అలా ఆలోచిస్తూ అలా కొంతసేపు పడుకున్నాను. ఇంక ఇలా పడుకొని ఉంటే అలాగే ఉంటుందిరా బాబు అని చెప్పేసి కొంతసేపు అలా ఫోన్ ఇలా ఓపెన్ చేయగానే ఏంటంటే buns కనిపించాయి అనమాట. సో చాలా నాకు బేకరీ ఐటెమ్స్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. ఇదివరకు అయితే అస్సలు కేక్ వచ్చేదే కాదు. ఇప్పుడు కాదులేండి, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ కేక్ చేస్తుంటే అసలు వచ్చేదే కాదనమాట. సో ఇప్పుడు కేక్ చేయడంలో నేను ప్రో అయిపోయాను. ఎందుకంటే అంత బాగా వస్తున్నాయి. బేకరీలో ఎలా చేసుకుంటామో అలాగే వస్తుంది అనమాట కేకు. సో బ్రెడ్ ఆ తర్వాత ఈ buns మాత్రం ఇంకా కొంచెం ప్రాక్టీస్ అవసరం. అయితే వాళ్ళొక చిన్న టెక్నిక్ చెప్పారు, అంటే ఒక వీడియోలో. సో అలా ట్రై చేద్దాంలే అని చెప్పి ఇంక వెంటనే నాకు ఏదైనా కొత్త రెసిపీ చేసేటప్పుడు ఎక్కడ లేని ఆనందం ఉత్సాహం వచ్చేస్తుంది అనమాట. సరే అని చెప్పి ఇంక వెంటనే ఇంక నిద్ర లేచి ఆ రెసిపీ అయితే చేస్తున్నాను. buns అనమాట, homemade buns. అయితే ఈస్ట్ ఉందనుకున్నాను, ఆ ఈస్ట్ ఏమో పురుగు పట్టేసింది. అంటే తీరా కరెక్ట్గా ఇంక చేద్దాం అన్న టైంకి సన్న పురుగు వచ్చేసింది. ఇది టూ మంత్స్ అవుతుంది కొని. ఇంకా సరే అని చెప్పి అబ్బా అది అది కనిపి మీకు కనిపిస్తుందో లేదో తెలియట్లేదు కానీ చాలా చిన్న చిన్న పురుగు ఉందన్నమాట అందులో. ఈస్ట్ అనేది మామూలుగానే అదొక బ్యాక్టీరియా కదా, సో అందులో మళ్ళీ ఆ పురుగు చూసేసరికి నాకు అదొకలా అనిపించి ఇంక అది పడేసి ఇంకా బ్లింకిట్లో పెట్టాను అనమాట అప్పటికప్పటికే ఇంకా ఇది. సో ఇంకా అదైతే చెయ్యాలి. ఇంక ఇక్కడేమో ఫస్ట్ కొంచెం హెడేక్గా ఉంది, అందుకని చెప్పేసి కాఫీ పెట్టుకుందాం అని చెప్పేసి, అంటే మెయిన్గా ఏంటి అంటే ఆ ఈస్ట్ చూసేటప్పుడు కాఫీ పౌడర్ ప్యాకెట్లు కనిపించాయి. అమ్మ కాఫీ పొడి ఉంది, కాఫీ పెట్టుకుందాంలే అని చెప్పేసి ఇంకా బ్లింకిట్లో పాల ప్యాకెట్లు అవి కూడా ఆర్డర్ చేసేసాను అనమాట. సో ఇంకా పాలైతే స్టవ్ మీద పెట్టి అవైతే మరుగుతూ ఉన్నాయి. ఈ లోపల బ్రెడ్కి అదే buns పిండి ఎలా కలుపుకున్నానో చూపిస్తాను. ఫస్ట్ అయితే గోరువెచ్చని నీళ్ళండి, కొంచెం గోరువెచ్చగా ఉన్న నీళ్ళు వేస్తే బెటరు. సో ఇదిగోండి, కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసి ఒక టూ స్పూన్స్ ఈస్ట్ అయితే వేసుకున్నాను. హాఫ్ కేజీ పిండికి టూ స్పూన్స్ వేసుకున్నాను ఈస్ట్. అలాగే ఒక టూ టు త్రీ స్పూన్స్ వరకు షుగర్ అయితే వేసుకున్నాను. సో షుగర్ వేస్తేనే ఈస్ట్ అనేది యాక్టివేట్ అవుద్ది కదా. సో అది వేసిన తర్వాత ఒక two to three spoons oil కూడా వేసుకున్నాను. ఆ తర్వాత పాలు కూడా అయితే రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి, ఎందుకంటే కూల్గా ఉంటే అంత త్వరగా ఫర్మెంట్ అవ్వదు అది. సో పాలు కూడా వేసేసాను, కొంచెం సాల్ట్ కూడా వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసేసి హాఫ్ కేజీ పిండి, హాఫ్ కేజీ పిండి అంటే రెండు కప్పులు అనమాట. ఇదిగోండి, నేను షార్ట్ ఫార్మేట్లో చూ తీసాను, షార్ట్స్ పెడదాంలే అని చెప్పేసి షార్ట్ ఫార్మాట్లో తీసాను, అందుకే మీకు ఫుల్ స్క్రీన్ రావట్లేదు అనమాట. సో ఇదేంటి అంటే పావు KG cup, so half K G అయితే వేస్తున్నాను అనమాట. సేమ్ ఎప్పుడు చేసేలాగానే, కాకపోతే ఈసారి ఒక చిన్న టెక్నిక్ యూస్ చేయమని చెప్పారు. సో అలా చేస్తున్నాను అనమాట. సో ఇదిగోండి, మైదాతో కూడా చేసుకోవచ్చు. సో నేనైతే గోధుమ పిండి ఉంది కదా అని గోధుమ పిండితోనే చేస్తున్నాను. సో రెండు హాఫ్ కేజీ పిండి అందులో వేసేసి మంచిగా ఇంక ఇలాగ కలిపేసుకోవాలి. సేమ్ మనం చపాతీకి గోధుమ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగా, కాకపోతే ఎక్కువసేపు కలపాలి. అంటే మనం ఎంతసేపు పిండిని సాఫ్ట్గా కలుపుతామో మనకి ఆ buns అనేవి అంత సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఇదిగోండి చూసారా, ఎంత సాఫ్ట్గా పిండి అయితే కలిపేసుకున్నాను. కలిపేసి దీన్ని కనీసం ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేస్తే ఏంటంటే మనకి త్వరగా పొంగుతుంది. అంటే కొంచెం ఏదైనా కొంచెం వేడిగా ఉన్న ప్లేస్లో పెడితే బెటర్, ఇంకా త్వరగా పొంగుతుంది. అప్పుడు మనం ఎంచక్కా buns చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చలికాలం కదా, సో కొంచెం అది అందుకే మనం గోరువెచ్చని నీళ్ళతో పిండి కలుపుకున్నాం అనమాట. చన్నీళ్ళు వేస్తే ఏంటంటే అంత త్వరగా ఫార్మెంట్ అవ్వదు, అందుకని అంటే ఈస్ట్ అంత త్వరగా యాక్టివేట్ అవ్వదు. సో ఇంక నేను మిగతా పిండి అదంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంక అక్కడంతా కూడా నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. ఇదిగోండి ఎక్కడికక్కడ క్లీన్ చేసేసి అది టైం పడుతుంది ఒక గంట సేపు. ఇంక ఈ లోపల వేరే పని చేసుకుందాంలే అని ఇంకా ఈవినింగ్ దీపారాధన చేసుకుందాం, ఇల్లు అవి క్లీన్ చేసుకుందాం అని చెప్పి అనుకుంటా ఉన్నా. మార్నింగ్ అంటే ఇల్లు క్లీన్ చేశాను కానీ ఇల్లు మాప్ పెట్టలేదు. సో ఇంక ఇప్పుడు ఇల్లు అయితే మాప్ పెట్టాలి, పిల్లలు వచ్చే లోపల పెట్టేయాలి, లేదంటే ఇల్లంతా తొక్కేస్తారు వాళ్ళు. ఇంక ఈ లోపల కాఫీ పాలైతే మరిగిపోయాయి, కొంచెం కాఫీ కలుపుకొని తాగుదాంలే అని చెప్పి మా వారికేమో టీ పెట్టేస్తాను. ఫస్ట్ ఇప్పుడు పాలు మరిగాయి కదా, సో నా వరకే కొంచెం కాఫీ, అంటే కాఫీ పొడి లేదు, రెండు ప్యాకెట్లు ఉన్నాయి. నేను కొంచెం స్ట్రాంగ్గా తాగుతానండి కాఫీ. నాకేంటి అంటే కాఫీ బాటిల్ కొని పెట్టేసుకొని వాడే వాడేమనుకోండి గాలిపోయి లేకపోతే అది ఏంటో నాకు అది అర్థం కాదు. అందుకని నాకు ఎప్పుడు కొలతలాగా కూడా ఉంటుందని చెప్పేసి టూ రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఆ ఒక ఫిఫ్టీ రూపీస్కి అలా తెచ్చి పెట్టుకుంటాను అనమాట. సో మా ఆయన మరీ అంత స్ట్రాంగ్గా ఏం తాగరు. సో తను తాగేటప్పుడు తనకు ఒక ప్యాకెట్ కట్ చేసి కాఫీ కల్పిస్తాను. సో నేను తాగేటప్పుడు మాత్రం రెండు కప్ రెండు వేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఇది వరకు కొంచెం ఎక్కువే ఉండేది, ఇప్పుడు పౌడర్ క్వాంటిటీ కూడా తగ్గిపోయింది. ఆ బ్రూ కాఫీలో ఆ క్వాంటిటీ కూడా తగ్గిపోయింది. అందుకే ఈ కప్పుకి టూ ప్యాకెట్స్ వేసుకున్నాను, ఒక స్పూన్ షుగర్ వేసుకున్నాను అనమాట. సో కాఫీ అయితే కలుపుకొని కొంచెం ప్రశాంతంగా కూర్చొని తాగుతున్నాను. తలనొప్పి వచ్చేస్తుంది. అంటే నేను బాగా మంచిగా నిద్రపోయామనుకోండి ఫ్రెష్గా ఉంటుంది. నిద్ర పట్టక అటు ఇటు పడుకొని లేచామనుకోండి తలనొప్పి వస్తుంది. సో నాకు ఇప్పుడు అలాగే అనమాట. మధ్యలో లేచాను కదా, కొంచెం తలనొప్పి వస్తూ ఉంది. సరే అని ఇంకా అలా కాఫీ పెట్టుకొని తాగుతూ ఉన్నాను. మా వారికేమో మిగతా పాలల్లో కొంచెం టీ పొడి వేసేసా, టీ మరుగుతూ ఉంది. సో అయితే నన్ను అడిగారు, భారతి నువ్వేంటి అసలు ఇయర్ రింగ్స్ పెట్టుకోవట్లేదు అని చెప్పి. ఏం లేదండి, ఇయర్ రింగ్స్ ఏంటంటే ఇటువైపు నాకు లెఫ్ట్ వైపు ఆ చెవు సాగిపోతుంది, నొప్పి వస్తుంది. మెయిన్ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే కొంచెం దురద వచ్చి కొంచెం నొప్పిలాగా వస్తుంది, అందుకే తీసేసా. నేను ఒకసారి తీసాను అనుకోండి మళ్ళీ పది రోజుల దాకా నేను పెట్టుకోను, అంటే అంత గుర్తుండదు.
మెయిన్గా అసలు నేను నా మొహం అద్దంలో చూసుకోను కదా, నాకు ఇయర్ రింగ్స్ ఉన్నాయా లేదా కూడా నేను చూసుకోను. ఇలా ఎప్పుడైనా సెల్ఫీ వీడియో చూసుకున్నప్పుడే గుర్తొస్తుంది, ఓకే నాకు ఇయర్ రింగ్స్ లేవు నేను పెట్టుకోలేదు అని చెప్పి పెట్టుకోవాలి. ఇంకా రేపు పెట్టుకుంటానులే అని చెప్పి ఇంకా అలా అంటే అడుగుతున్నారు కదా అందుకే చెప్తున్నా. చెవు నొప్పిగా ఉంది అందుకే పెట్టుకోవట్లే, ఇంకేం లేదు. ఆ తర్వాత ఇంకా కాఫీ తాగేసి ఇల్లు మాప్ పెట్టేస్తా ఉన్నాను. ఇంక ఇల్లు మాప్ పెట్టే లోపల వచ్చారండి మా వాళ్ళు. ఇంకా అనుకుంటానే ఉన్నాను వచ్చేస్తారు వచ్చేస్తారని. మామూలు రోజుల్లో అయితే లేటుగా వస్తారు ఒక్కొక్కసారి. సరే లేటుగా వస్తారు కదా అనుకుంటే ఇవాళ త్వరగా వచ్చేసారు. మామూలుగా వాళ్ళకి స్కూల్ ఫోర్ థర్టీకి అయిపోద్ది. ఫోర్ థర్టీకి అయిపోతే ఇంటికి వచ్చేసరికి ఒక్కొక్కసారి ఏదైనా వాళ్ళు ఆడుకొని ఇంటికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ, ఒక వన్ అవర్ ఆడుకుంటారనమాట. సో ఇంక ఇవాళ అలాగే అనుకున్నా ఫైవ్ థర్టీ కానీ, కానీ ఫ ఫోర్ ఫార్టీ ఫైవ్కే వచ్చేసారు. సో ఆ తర్వాత ఇంక ఈ లోపల పిండి చూడండి ఇలా మంచిగా ఇలా చూసారా ఎంత బాగా పొంగిందో, వన్ అవర్ అయిందనమాట. సో ఇప్పుడు దీన్ని ఇలా మంచిగా ఇంకోసారి కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా అంటే మన buns లాగా షేప్ అయితే చేసుకోవాలి. అయితే ఏంటంటే ఇప్పుడు దీన్ని మనం బేక్ చేసుకుంటాం కదా కేక్ లాగా, అలా కాదనమాట. ఇప్పుడు ఇది ఇదే అనమాట ఒక చిన్న టిప్ చెప్తా అన్నాను కదా. సో ఫస్ట్ మనకి సాఫ్ట్గా ఫ్లఫీగా పొంగాలి కదా. సో అప్పుడు ఏంటి అంటే ఇడ్లీ పాత్రలో ఇట్లాగా పెట్టేసుకొని ఒక ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ అంటే మనం పిండిని ఫర్మెంట్ అయిన తర్వాత మనం చేతితో నలిపేసాం కదా, దాంట్లో ఉన్న ఎయిర్ అంతా పోతుంది. అందుకని మళ్ళీ ఇట్లా బాల్స్ లాగా చేసి ఇంకొక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి ఇడ్లీ పాత్రలో కానీ లేకపోతే ఏదో ఒక స్టీమర్లో కానీ ఒక టెన్ మినిట్స్ చాలు. టెన్ మినిట్స్ పాటు మీరు బాయిల్ చేశారనుకోండి, అప్పుడు ఆ బ్రెడ్ ఏమవుతుందంటే అదే ఆ buns ఏమవుతాయంటే మంచిగా ఇడ్లీలాగా పొంగిపోతాయి అన్నమాట. పొంగిపోయిన తర్వాత మీరు దాన్ని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు ఓవెన్లో కానీ ఎయిర్ ఫ్రైయర్లో కానీ పెట్టేస్తే పైనంతా మనకి రెడ్ కలర్లో మనకి బన్ను బ్రౌన్ కలర్లో ఎలా అయితే ఉంటుందో అలా వచ్చేస్తుంది. సో అదే టె టెక్నిక్ అనమాట. వాళ్ళు ఇట్లాగా స్టీమ్ చేసి చేశారనమాట. సో అప్పుడు మనకి సేమ్ బయట మనకి buns ఎలా దొరుకుతాయో అలాగే వచ్చినాయి అండి. నిజంగానే చాలా బాగా వచ్చింది, చూపిస్తాను. అయితే ఏంటంటే ఇంకా మిగతా పిండిలో ఇట్లా నేను మొన్న రో అదే రోటీస్ చేశాను, గోబీ పరాటా చేశాను కదా. సో ఆ స్టఫింగ్ ఉంది, దాంతో ఇప్పుడు ఏంటి అంటే స్టఫ్డ్ buns లాగా చేస్తున్నాను. సో ఇదిగోండి, ఇది కాలీఫ్లవర్ని నేను మంచిగా ఉప్పు నీటిలో నా కడిగేసి చాపర్లో వేసేసాను. అందులోనే పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కాలీఫ్లవరు వీటన్నిటిని మంచిగా చాప్ చేసేసుకొని కడాయిలో ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసి కాలీఫ్లవర్ మిక్చర్ అంతా వేసేసి ఉప్పు, కారము, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, మిరియాల పొడి అంతే అన్నీ వేసేసుకున్నాను. వేసేసుకొని సిమ్లో పెట్టి మంచిగా మగ్గించుకుంటే కాలీఫ్లవర్ స్టఫింగ్ అయితే రెడీ అయిపోద్ది. సో ఇది మొన్న చేసిందే, మొన్న షార్ట్ కోసం చేశాను అనమాట. సో అది ఉంది, అందుకని చెప్పేసి ఇంకప్పుడు దాన్ని ఏంటి అంటే ఇట్లా ఈ మనం ఇప్పుడు అంటే నేను జస్ట్ శాంపిల్ కోసం కొన్నే చేస్తున్నాను buns అనేవి. మిగతా వాటిలో ఇలా స్టఫింగ్ పెట్టేసి మనం ఫ్రైడ్ buns అనమాట ఇవి.
Gobi stuffed fried buns అనుకోవచ్చు. సో దీన్ని ఏంటి అంటే ఇలా సిమ్లో పెట్టేసుకొని కొంచెం నూనె వేడిగా ఉన్న తర్వాత కొంచెం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి అవి మంచిగా ఇలా పొంగుతాయి. చూడండి, డోనట్స్ పొంగుతాయి కదా, అట్లా పొంగుతాయి అన్నమాట. లోపలేమో గోబీ స్టఫింగ్ ఉంటుంది, పైనేమో మనకి బ్రెడ్ లాగా ఉంటుంది అనమాట. బాగుంటుందండి, ఇది ట్రై చేయండి. సో ఇది మాత్రం నేను అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను అనమాట. సాఫ్ట్గా ఉంటుంది, లోపల కర్రీ ఉంటుంది కాబట్టి. ఈ కర్రీ అనే కాదు, చికెన్ తినేలా ఉంటే చికెను, మనం చీజ్ పెట్టుకోవచ్చు, కార్న్ పెట్టుకోవచ్చు, ఇట్లా అవన్నీ కూడా స్టఫ్ చేసి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం స్నాక్ అనమాట ఇది. అయితే ఏంటంటే నేను చూసుకోలేదు, టమాటా కెచప్ అయిపోయింది. ఇందాక కొంచెం చూసుకొని బ్లింకిట్లో పెట్టేటప్పుడు పెట్టుండాల్సింది. సో ఇదిగోండి, ఇలా మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట లోపల వరకు. సేమ్ మనకి బ్రెడ్లో పెట్టుకొని తిన్నట్టే ఉంటుంది. సో సాస్ ఉంటే బాగుండేది, కాకపోతే సాస్ లేదు. మా పెద్దోడైతే అడుగుతూనే ఉన్నాడు, అమ్మ సాస్ లేదా సాస్ లేదా అని. కింద షాప్లో పంపించిన ఆ షాప్లో కూడా లేదనమాట. లేదురా బాబు నేనేం చేయాలి అని చెప్పి అంటే ఇంకా అలాగే తినేసాడులేండి పాపం. ఆ తర్వాత ఇంకా సో అది అయిపోయింది కదా. ఇదిగోండి, హాఫ్ అన్ అవర్ తర్వాత ఇందాక మనం పెట్టుకున్నాం కదా buns, సో అవేంటి అంటే ఇంకా మంచిగా పొంగాయి అనమాట అవి. ఆ పొంగిన తర్వాత ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు మనం కనుక ఉడికించే పది నిమిషాలు చాలు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించేసుకుంటే మనకి ఇట్లా అయిపోతాయి. చూసారా, మంచిగా పొంగిపోయినాయి, ఉడికిపోయినాయి అనమాట. ఇంకా అవి ఉడకవు అన్న డౌట్ అయితే మనకేం లేదు, అంటే పచ్చి పచ్చిగా ఉంటుందేమో బేక్ చేసేటప్పుడు అన్న డౌట్ అయితే మనకి లేదు. అవి ఉడికిపోయాయి కాబట్టి ఆ గోధుమ పిండి అంతా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దాన్ని మనం ఏం చేయాలి అంటే ఇట్లా ఒక ఓవెన్లో కానీ లేకపోతే ఎయిర్ ఫ్రైయర్లో కానీ ఇలా పెట్టేసుకుంటే మనకి పైన మంచిగా ఆ బేక్ అయిన కలర్ వస్తుంది కదా, రెడ్ కలరు. సో అట్లా రావాలి కాబట్టి నేను ఒక టెన్ మినిట్స్ పాటు టూ హండ్రెడ్ డిగ్రీస్లో ఓటీజీలో ఓటీజీ ఓటీజీలో ఒక టూ హండ్రెడ్ డిగ్రీస్లో టెన్ మినిట్స్ పాటు పెట్టేశాను. ఆ తర్వాత ఇదిగోండి ఇట్లా మంచిగా బేక్ అయిపోయినాయి అన్నమాట. చూసారా, మనకి సేమ్. కాకపోతే ఏమైందంటే ఇడ్లీ పాత్రలో పెట్టడం వల్ల అవి షేప్ కొంచెం ఇడ్లీలాగా రౌండ్గా వచ్చాయి అంతే. ఇదిగోండి చాలా సాఫ్ట్గా వచ్చినాయి అండి, లోపలంతా మంచిగా కుక్ అయ్యింది. మనకి చూడండి పైన కొంచెం నేనే ఇప్పుడు బటర్ రాసాను, కొంచెం మంచి షైనింగ్గా ఉంటాయని చెప్పేసి. చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి ఇంట్లో బ్రెడ్ కానీ బన్ కానీ చేసేటప్పుడు. సో అదనమాట. ఇంకా వ్లాగ్ ఇప్పటికే చాలా పెద్ద అయిపోయింది కదా, సో రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తానండి. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.